శని భగవానుడు ఇచ్చే ఫలితాలు జీవితంలో శని దశలోనూ ఎలా ఉంటాయో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోలో శనిగ్రహం యొక్క కారకత్వాలు, శని మహాదశలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఇక్కడ విశ్లేషించడానికి ప్రయత్నిస్తున్నాను. సహజంగా జ్యోతిష్యలో శని భగవానుడు కర్మకారకుడు. ఈ శని భగవానుడు మన యొక్క బచక్రంలో 10, 11 స్థానాలకు ఆధిపత్యం వహిస్తాడు. అవి మకర కుంభాలు. ఇవి 10వ స్థానము కర్మస్థానము, 11వ స్థానము మన యొక్క ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్, లాభస్థానం అన్నమాట, మన కోరికలు తీర్చే స్థానం అన్నమాట ఈ రెండింటికి. కానీ 11వ స్థానము చర్రాశులకు బాధక స్థానం అవుతుంది. దానివల్ల ఈ ముఖ్యంగా చర్రాశులకు, ముఖ్యంగా మేషరాశికి చాలా ఇబ్బందికర పరిస్థితులను కల్పిస్తుంది. ఈ శని భగవానికి నక్షత్రాలైన అనురాధ, పుష్యమి, ఉత్తరాభాద్ర నక్షత్రాలు కూడా ఎవరైతే ఈ నక్షత్రాలు జన్మిస్తారో వారి యొక్క జీవితము శని మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ శని మహాదశ 19 సంవత్సరాల కాలం ఉంటుంది. ఈ అందరినీ ఇబ్బంది పెడుతుందా అంటే శని యోగకారకుడైన కొన్ని రాశులకు, ముఖ్యంగా తులారాశికి చతుర్థ పంచమాధిపతి యోగకారకుడు, అలాగే వృషభ రాశికి భాగ్యరాజాధిపతి. కాబట్టి ఈ రెండు వృషభ రాశికి తులారాశికి ముఖ్యంగా యోగకారకుడు కాబట్టి అంత ఇబ్బంది వాతావరణం కలిగించడు. వరకు కొద్దిగా కష్టమైనా కూడా వాళ్ళకి చాలా యోగకారక ఫలితాలను ఒకవేళ శనిదశ వస్తే ఆ శనిదశలో ఇస్తుంటాడు. కాబట్టి శని భగవానుడు అందరికీ విపరీతమైన కష్టాలనేమి ఇవ్వడు. కానీ శని ఎలాంటి వాడంటే కొంత నిదానత్వాన్ని, కుంటివాడు కాబట్టి పనులు నిదానం చేత పనులన్నీ జీవితంలో జాకపోవడము, నిరాశ స్పృహలు, నరాలకు సంబంధించిన అనారోగ్యాలు, ఎముకలకు సంబంధించిన రోగ అనారోగ్యాలు ఉంటాయి. అలాగే ఈ ఇంట్లో కుటుంబంలో పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళ మరణాలు కూడా సూచిస్తుంటాడు. చికాకులు, అంగవైకల్యాన్ని కలిగించడం, ప్రమాదాలు జరగడానికి కూడా కొంతవరకు శని కారకుడని చెప్పవచ్చు. ఇకపోతే శని ఏ స్థానాలకైతే బాధకాధిపతి అవుతాడో ఆ లగ్నాలకు కొంత ఇబ్బందికర పరిస్థితిని క్రియేట్ చేస్తాడు. అయితే శని అక్కడ బాధకుడు అయినప్పుడు అస్తంగస్తం అంటే కొంత శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఆయన యొక్క ఇబ్బంది కొంత తగ్గుతుందని చెప్పట్టు. సగటున మనిషి జీవితంలో 19 ఏళ్ళు శని ప్రభావంతో గడుపుతారు. ఒకవేళ శని మహాదశ వస్తే వారి జీవితంలో శని అసలు కొందరికి చాలా అనుకోని అద్భుతాలను కూడా ఇస్తుంటాడు. 7.5 శని కాలంలో చాలామంది బికారులైన వాళ్ళు ఉన్నారు, అలాగే కోటీశ్వరులైన వాళ్ళు కూడా ఉన్నారు. ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. ఇలా అద్భుతాలు కూడా చూపిస్తుంటాడు. కాబట్టి శని ఒక విషయంలో అన్ని నష్టాలే కాదు, లాభాలు కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఆ మనిషి యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య పాప కర్మలను ఈ జన్మలో అనుభవం చేస్తాడు. కాబట్టి పోయిన జన్మలో చేసుకున్న పుణ్యం బలం ఎక్కువగా ఉంటే ఈ జన్మలో ఆ శని అద్భుతమైన ఫలితాలను వాళ్ళకిచ్చి అద్భుతంగా ఉంచుతాడు. వివాహాలు, ప్రమోషన్లు, ఏ శుభకార్యాలకైనా కూడా శని ఏ కారకుడు అవుతాడని చెప్పవచ్చు. ఒక రకంగా ప్రతి పని కూడా శని వల్ల ఆగిపోదు. వివాహం శనిచంద్రులు కలిసి ఉంటే పునర్భదోషం అంటారు. కానీ ఈ పునర్భదోషం వల్ల జీవితంలో అన్ని పనులు నిదానంగా చేయడము, ఆలస్యంగా చేయడము, ఏ పని ఏ విషయం ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే కొంత ఎక్కువగా సమయం ఆలోచించడానికి తీసుకుంటారు. అలాగే ముఖ్యంగా సర్జన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఈ శనిచంద్రుల యొక్క వైద్యుల్లో శనిచంద్రుల యొక్క కాంబినేషన్ ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే మనిషి కొంచెం తొందరపాటుతనం ఉండకూడదు. డాక్టర్లకు, సర్జరీ చేసే వాళ్లకు శస్త్రచికిత్సలు చేసేటప్పుడు మానసిక స్థిరంగా ఉండాలి. దేనికి కూడా జంకకుండా భయపడకుండా చేయాల్సి ఉంటుంది. ఆ స్థితి శని వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి శని భగవానుడు యొక్క అనుగ్రహం ఉంటే వాళ్ళే ముఖ్యంగా వైద్యులు కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ శని నక్షత్రాలైన పుష్యమి, అనురాధ, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రాలు ఏవైతే పుష్యమి కర్కాటక రాశిలో ఉంటుంది, అనురాధ వృశ్చిక రాశిలో ఉంటుంది, అలాగే ఉత్తరాభద్ర నక్షత్రం మీనరాశిలో ఉంటుంది. ఈ మూడు రాశులు కూడా జలరాశులే అవుతాయి. కాబట్టి జలరాశుల్లో ఉంటే వీరంతా సైంటిస్టులుగా కానీ, జ్యోతిష్య శాస్త్రం కానీ, అలాగే సీక్రెట్ సర్వీసెస్లో రహస్యమైన సర్వీసెస్లో పనిచేసే వాళ్ళుగా కానీ, రీసెర్చ్ సైంటిస్టులుగా కానీ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువగా నోబెల్ బహుమతి వచ్చిన వాళ్ళందరూ కూడా శని భగవాన్ యొక్క అనుగ్రహం కలిగి ఉన్న వాళ్ళే అని చెప్పవచ్చు. ఈ 19 సంవత్సరాల శని యొక్క దశలో అన్నీ కూడా ఏదో ఒక రకంగా ఇబ్బందికర వాతావరణం ఉంటుందనడానికి వీల్లేదు. అది వారి యొక్క ఇతర గ్రహాల యొక్క సంయోగము శనితో ఏర్పడడం బట్టి ఉండవచ్చు. కుజ, రాహు, కేతువుల యొక్క కాకుండా గురు, బుధులు, గురు శుక్రులు శుభులైనా కూడా వారి అనుగ్రహం కూడా లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటాయి. ఒక శని భగవాన్ వల్లనే ఇబ్బందులు వస్తాయనుకోవడం అనేది చాలా పెద్ద పొరపాటు. ప్రపంచంలోని అన్ని ప్రాణకోటికి పాపకర్మల ఫలాన్ని, అంటే ఈయన కర్మ ఫలదాత అని చెప్పాను కదా, కర్మ ఫలాన్ని అనుభవించి చేయిస్తాడంతే తప్పే అతను శని ఏమి బాధల్నివ్వడు. మనం చేసుకున్న కర్మలకు తగ్గట్టుగా మన యొక్క కర్మను అనుభవం చేస్తాడు. ముఖ్యంగా శని దశ నడుస్తున్నప్పుడు, ఏలినాటి శని నడుస్తున్నప్పుడు ఆ జాతకుడు ఉదయాన్నే లేవడము, ఎక్కువగా శ్రమించడము, అలాగే వాకింగ్ చేయడము లాంటివి చేయడం వల్ల ఈ శని మహాదశ, శని భగవాన్ యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పవచ్చు. దేవాలయాలకు వెళ్ళినప్పుడు చెప్పులు లేకుండా వెళ్ళడము, శని భగవానుడు ఏదో శిక్షిస్తాడు, మనం ఇబ్బంది పెడతాడు అనుకోవడం అనేది చాలా పెద్ద పొరపాటు. అతను ధర్మకారకుడు, ధర్మాన్ని నిలబెడతాడు. తప్పు చేసిన వాళ్లకు వాళ్ళు చేసిన తప్పులకు శిక్ష అనుభవం చేస్తాడు. మంచి చేసిన వాళ్లకు, మంచి కర్మలు చేసిన వాళ్లకు వాళ్ళకు కావాల్సిన కర్మఫలాన్ని ఇప్పిస్తాడు. ధర్మాన్ని నిలబెట్టేవాడే శని భగవానుడు అని చెప్పవచ్చు. గుణపాఠాలు, జీవితంలో గుణపాఠాలు నేర్పేవాడే శని భగవానుడు అని చెప్పవచ్చు. కాబట్టి శనేశ్వరునికి సాటి ఎవరు ఉండరని మనం జ్యోతిషంలో చెప్పవచ్చు. ముహూర్త దర్పణంలో కారకంఠంలో ఆయుష్, జీవనోపాధి రెండింటికి కూడా శని భగవానుడే కారకుడని, ఇటువంటి కారకత్వాలు ఇతర ఏ గ్రహాలకు ఉండవని చెప్పబడింది. ఇబ్బంది పెట్టవలసిన సందర్భంలో ఎంతో ఎక్కువ ఇబ్బంది పెడతాడో, వరాలు అద్భుతాలు కలిగించే విషయంలో కూడా అంతే స్థాయిలో అతను ఆశ్చర్యాలను, అద్భుతాలను ప్రదర్శిస్తాడు. మారకత్వం ఇవ్వాల్సిన సమయాల్లో మారకత్వాన్ని ఇస్తాడు. ఆయుష్కారకుడు కాబట్టి శని భగవాన్ అష్టమ స్థానంపై శని భగవాన్ దృష్టి ఉంటే, శని అష్టమ స్థానంలో ఉంటే ఇబ్బందులు కంటే కూడా దీర్ఘాయుష్యం ఉంటుందని చెప్పవచ్చు. అనారోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయి అని చెప్పవచ్చు.
మారకం చేసేవాడు కూడా శని భగవాన్ సంబంధం లేకుండా మనిషికి మారకం జరగదు. ఆ మారకం జరగాలంటే శని భగవాన్ యొక్క సంబంధం అష్టమానికో అలాగే మారక స్థానాలకు ఆ దశకు సంబంధం ఉంటేనే కానీ మనిషికి చావు అనేది రాదు. కాబట్టి శని దశ తర్వాత మానవులు అందరూ కూడా పెద్దగా ఏమీ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఇంతేనా అనే స్థితిలో ఉంటారు. కానీ ఎవరు కూడా అయ్యో శని దశ చూసిన భయపడే స్థితి ఉండదు. కాబట్టి శని భగవాన్ని తిట్టుకోవడం అనేది మంచిది కాదు. శని భగవాన్ని ఆరాధించుకోవడం, శని దశ నడుస్తున్నా ఏలినాటి శని నడుస్తున్నా కూడా వారంతా కూడా ఎవరైనా జాతకంలో అర్ధాష్టమ శని, అష్టమంలో శని జరుగుతున్న ట్రాన్సిట్లో నీచ శని ఉన్నా కూడా శని దశరథ శని స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోవడం, అలాగే నవగ్రహ స్తోత్రాల్లో నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే స్తోత్రాన్ని రోజు ఓ 11 సార్లు 27 సార్లు చేసుకోగలిగితే మంచిది, చేసుకుంటే మంచిది. అలాగే సూర్యపుత్రో దుర్గధరో విశాలక్ష ప్రియ మందాచార ప్రసాదం పీఠార్థమేశని అనే స్తోత్రాన్ని కానీ చేసుకోవడం ద్వారా, లేదా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత శని వల్ల వచ్చే ఇబ్బందులు కొన్ని తగ్గుతాయి. జీవితంలో కొంత అనారోగ్య సమస్యలు తగ్గడానికి కూడా ఈ హనుమాన్ చాలీసా పారాయణం అధిక ఫలితాలు ఇస్తుంది. కాబట్టి శనివారం రోజు పఠించలేకపోయినా మంగళవారాలు శనివారాలు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం వల్ల జీవితంలో ప్రయాణాల్లో ప్రమాదాలు రాకుండా ఉండడానికి, యాక్సిడెంట్లు కాకుండా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం చేత శని భగవాన్ యొక్క ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తగ్గుముఖం పడతాయి, అనుగ్రహం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా అందరికీ చెప్తున్నాను. నమ్మకంతో భక్తితో ఈ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. దానివల్ల మీకు తప్పకుండా శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. జీవితంలో ఇబ్బందులు తగ్గుతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.